హాయ్ అండి, ఇవాళ మీ అందరి కోసం మీల్ మేకర్తో రైస్ చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. సేమ్ తిరుగుబాత రైస్ తిన్నట్టే ఉంటుంది. ఇందుకోసం ముందుగా మీల్ మేకర్ని తీసుకొని ఒక పది నిమిషాలు గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకుని ఒక పది నిమిషాల తర్వాత నీళ్ళన్నీ పిండేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఇంకొక పాత్ర తీసుకొని అందులో మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని నీట్గా వేయించేసుకోవాలండి ఆయిల్లో. తర్వాత మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే టమోటో కూడా వేసేసుకుంటున్నానండి. టమోటో అయితే మరి చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను, బాగా కన్సిస్టెన్సీగా బాగా వస్తుందని. తర్వాత చిల్లీ పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా, కావాలంటే కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకుని నీట్గా ఈ సోయాబీన్స్ అనేవి అందులో వేసుకుని వేయించేసుకోవడమే. ఇది ఉడి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించేసిన తర్వాత సాల్ట్ వేసుకొని అందులో ఎసరుకు సరిపడా నీళ్ళు వేసుకోవచ్చండి. ఒక కప్పుకి ఒకటి ముక్కాలు కప్పు అయితే సరిపోతుంది. అందులోనే ఈ సోయాబీన్స్ అన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడు వీటిని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ సిమ్లో ఉడికించేసుకుంటే వేడి వేడిగా సోయాబీన్స్ రైస్ అనేది రెడీ అవుతుందండి. ఎక్సలెంట్.